This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ప్రపంచంలో అద్భుతమైన పరిపాలన అందించిన కాకతీయ సామ్రాజ్య గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి? CCLలో కార్యదర్శిగా పనిచేసిన మధుసూదన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
కాకతీయ సామ్రాజ్యానికి చాలా విశిష్టతలు ఉన్నాయి. అంటే మనకు ఎంతోమంది రాజులు వచ్చారు చరిత్ర పుటలలో, వందల వాల్యూమ్స్ ఒక్కొక్క రాజు గురించి. మౌర్య కింగ్డమ్ తీసుకుంటే it's a matter of 100 years ఉంటుంది అది. కానీ ఆ మౌర్య కింగ్డమ్కి కొన్ని వందల వాల్యూమ్స్ ఉన్నాయి బుక్స్ కొన్ని చరిత్రలో. అదే మన దక్షిణ భారత చరిత్రకు వచ్చేసరికి కాకతీయ సామ్రాజ్యం 300 సంవత్సరాలు ఏమో ఉన్నట్టుంది. కానీ వాళ్ళు చేసిన సేవలు అనేటివి చాలా గొప్ప సేవలు. అందులో ముఖ్యంగా ఇరిగేషన్ మీరు చూస్తున్నాం మనం ఈరోజు. రామప్ప, తర్వాత పాకల చెరువు, లక్నవరం చెరువు, తర్వాత గణపురం చెరువు, ఇవన్నీ కూడా అప్పుడు ఎప్పుడో 13వ శతాబ్దంలో నిర్మించిన చెరువులు ఈరోజు కూడా మనకు అవే జీవనాధారం. మా ప్రాంతానికి, వరంగల్ ప్రాంతానికి, అంటే ముఖ్యంగా ములుగు ప్రాంతానికి వేల ఎకరాల పంటలు కాకతీయులు కట్టిన చెరువుల ద్వారానే ఈరోజు సాగు చేయడం జరుగుతుంది. అంటే ఎంతకంటే గొప్ప సేవ ఏముంటాయి చెప్పండి. అంటే మనకు మీకు ఏమేమి అందించారు, మనం చరిత్ర నుంచి ఏం తీసుకున్నామంటే ఇప్పటికీ అంటే ఏ చరిత్రకారులకు లేదేమో. నాకు నార్త్ ఇండియాలో కూడా కొన్ని చెరువులు కట్టించారు, కానీ ఇన్ని చెరువులు ఇంత డైరెక్ట్ ప్రత్యక్షంగా ఉపయోగపడే విధంగా వాళ్ళు పాలించడం జరిగింది. నేను ఒక రెవెన్యూ అధికారిగా కూడా చెప్తున్నా, ఇన్ని వేల ఎకరాల పంట లక్నవరం కింద, అంటే వాళ్ళకున్న టెక్నాలజీ కూడా చాలా అద్భుతమైన టెక్నాలజీ. ఇప్పుడు లక్నవరం ఉందనుకోండి, ఒక్క వర్షం చాలు మనకు నిండిపోవడానికి, దాంతో 2 పంటలు పండుతాయి. అంటే వాళ్ళు కట్టిన ప్లేస్ అనేది చాలా గొప్ప ప్లేస్ అది. మీకు మొత్తం డ్రాట్ ఉండని లక్నవరం కింద మీకు 2 పంటలు పండడం జరుగుతుంది. రామప్ప గుళ్ళు చూడండి, మనకు ఆ త్రికుటాలయాలు అంటారు వాటిని. మనము కాకతీయ స్ట్రక్చర్స్, మనం ఎంత చరిత్రలో మీరు నార్త్ ఇండియా చూసుకొని, సౌత్ ఇండియా చూసుకొని, ఎక్కడ చూసుకొని మన శిల్పం అనేది మనకు కాకతీయ శిల్పంలో చాలా గొప్పతనం ఉంటుంది. రామప్ప టెంపుల్లో తీసుకుంటే మీరు ఆ స్కల్ప్చర్ చూడండి, ఆ చెక్కడాలు చూడండి, మీరు అంత స్మూత్నెస్ మీకు ఎక్కడ దొరకదు మన రామప్ప. అందుకే మనకు యునెస్కోలో భాగంగా మనకు రామప్పను గుర్తించడం జరిగిందంటే ఆ గొప్పతనమే. స్తంభాల గుడి ఒకటి, నాట్య మండపం అని ఉంటుంది. నాట్య మండపాన్ని పునర్నిర్మాణం చేసినప్పుడు లాస్ట్ పిల్లర్ తీసినప్పుడు వాటర్ చిమ్మి ఒక ఫౌంటైన్ లాగా బయటికి ఇట్లా హైగా వెళ్ళిపోయింది. ఆ స్ట్రక్చర్ ఏందో ఎవరికి తెలియదు. అంటే వాళ్ళు ఒక శాండ్ బాక్స్ అంటారు కదా, శాండ్ బాక్స్ టెక్నాలజీ అని ఇప్పుడు అంటున్నారు. ఆ టెక్నాలజీని యూజ్ చేసి వాళ్ళు ఆ కట్టడాలు యూజ్, అంటే ఎక్కడ సిమెంట్ కానీ ఏ టెక్నాలజీ కానీ లేని సందర్భంలో జస్ట్ వాటర్ ఫోర్స్ మీద శాండ్ మీద కట్టారు అది. అంటే ఎంత గొప్పతనం అది. చాలా గొప్ప శిల్పులు, చాలా గొప్ప టెంపుల్స్ అని చెప్పొచ్చు. కాకతీయ పరిపాలన గురించి ఎంత చెప్పినా తక్కువనే. మనం ప్రౌడ్ ఆఫ్ కాకతీయ డే, మనం కాకతీయులకు గర్వించవచ్చు అని చెప్పాలి.